నూతన జిల్లా గ్రంథాలయ భవనాన్ని త్వరలో నిర్మించనున్నట్లు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు ప్రకటించారు. గ్రంథాలయ సంస్థ వారోత్సవాల్లో భాగంగా జిల్లా కేంద్రంలో గురువారం గ్రంథాలయ నూతన భవన నిర్మాణానికి జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్తో కలిసి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ నూతన భవన నిర్మాణానికి డిఎంఎఫ్టీ నిధుల నుంచి తొలి దశలో ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు మంజూరు చేసినట్లు ఎమ్మెల్యే వెల్లడించారు. భవిష్యత్తులో అవసరమయ్యే ఎన్ని నిధులు అయినా సమకూర్చేందుకు సిద్ధంగా ఉన్నామని హామీ ఇచ్చారు. గ్రంథాలయాన్ని రాబోయే ఆరు నెలల నుంచి సంవత్సరంలోపు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి కృషి చేస్తామని తెలిపారు. జిల్లా కేంద్రంలో రానున్న ముప్పై నుంచి నలభై సంవత్సరాల్లో జనాభా పెరుగుదలను దృష్టిలో ఉంచుకుని అత్యాధునిక వసతులతో ఈ నూతన భవనాన్ని నిర్మిస్తున్నామని పేర్కొన్నారు.
దీన్ని పూర్తిగా విస్మరించింది. ఇవాళ అన్నయ్య గౌడ్ గారు చైర్మన్ అయిన తర్వాత వారు నన్ను కూడా గ్రంథాలయానికి రమ్మని, ఇక్కడ ఏం బుక్స్ ఉన్నాయి, ఏమేం బుక్స్ లేవు, టాయిలెట్ పరిస్థితి ఏంది, రోజు ఇంతమంది పిల్లలు ఇక్కడికి చదువుకోవడానికి వస్తా ఉన్నారనే విషయాన్ని మరి వారు రోజు సాయంత్రం నాలుగు గంటలకు నేను వస్తే ఒక గంట సేపు ఉండి మరి అంతా చూసిపోవడం జరిగింది. ఆ తర్వాత మన జిల్లా మంత్రి గారు కూడా విషయం చెప్పి ఖచ్చితంగా ఇక్కడ నూతన గ్రంథాలయాన్ని తప్పకుండా నిర్మాణం చేయాలా, ఇది జిల్లా కేంద్రం, మరి రేపు భవిష్యత్తులో ఇంకా ఇది జిల్లా కేంద్రంగా, పార్లమెంట్ నియోజకవర్గ కేంద్రంగా, అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంగా ఇంకా ఇది దినదినం పాపులేషన్ పెరిగి మరి ఎంతో మంది ఎక్కడెక్కడి నుంచో ఈ జిల్లా కేంద్రానికి పెద్దపల్లికి మైగ్రేట్ అయి మరి ఇక్కడనే నివాసం ఏర్పాటు చేసుకొని ఉండే అటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒక ముప్పై నలభై సంవత్సరాల అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని మరి ఇక్కడ జిల్లా గ్రంథాలయాన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో నిర్మాణం చేయాలని చెప్పి మరి అనుకొని మరి ఇక్కడే అయితే ఇదే స్థలం అయితే బాగుంటుందని చెప్పి ఆనాడు ఈ ఏదైతే గెస్ట్ హౌస్ గోడ పెట్టినప్పుడు కూడా నేను రెండోసారి కూడా వచ్చి ఆ గోడ ఎంతవరకు ఉండాలని చెప్పి ఆర్ఎన్బి అధికారులతో మాట్లాడి రేపు భవిష్యత్తులో ఈ బిల్డింగ్ కూడా ఇబ్బంది రాకుండా ఉండాలని చెప్పి మరి దాని కన్స్ట్రక్షన్ కూడా ఇట్లయితే బాగుంటుందని చెప్పి సూచన చేసి వాళ్ళ కాంపౌండ్ వాళ్ళ నిర్మాణానికి వాళ్లకు ఎట్లా చేసుకోవాలని చెప్పి ఇవాళ రేపు మన బిల్డింగ్ నిర్మాణానికి బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ఎక్కడ ఇబ్బంది రాకుండా ఉండడం కోసం మరి ఇవన్నీ కూడా మనం ముందస్తుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ డిఎంఎఫ్టి నిధులల్లా కోటి యాభై లక్షలు మంజూరు ఇచ్చినా కూడా ఇంకా భవిష్యత్తులో ఇంకా దీనికి ఎన్ని నిధులు అవసరం పడ్డా కూడా అన్ని నిధులు ఇచ్చి రాబోయే ఆరు నెలల నుండి సంవత్సరం లోపల మరి కొత్త గ్రంథాలయ సంస్థను నిర్మా బిల్డింగ్ నిర్మాణాన్ని ఇక్కడ ఖచ్చితంగా నేను కానీ, అన్నయ్య గౌడ్ గారు కానీ, సంబంధిత అధికారులు కానీ, అదేవిధంగా జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ అందరం కలిసి ఇక్కడ నూతన భవనాన్ని తప్పకుండా నిర్మాణం చేస్తాం.